నమస్తే, N9TV Telugu news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలను అశ్వరావుపేట మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు రింగ్ రోడ్డు సెంటర్ లో ఘనంగా నిర్వహించారు. దానితో పాటు ఆయన సేవల్ని కూడా కొనియాడారు. కరోనా కష్టకాలం నాటి విపత్తు సంఘటనలో జరిగినప్పుడు కూడా స్వయంగా కరోనా సమయంలో ఇంటింటికి తిరిగి నిత్య అవసరాలు అలాగే పళ్ళు, కూరగాయలు కూడా పంచిపెట్టారని, అలాంటి నాయకుడిని మరవకూడదని, అందుకే వేడుకల్లో అశ్వరావుపేట మండలం వ్యాప్తంగా ఆయన అభిమానులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కలిసి ఈ వేడుకను కేక్ కోసి అందరికీ పంచి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ పార్టీ అనే నినాదాలతో ఆ ప్రాంతమంతా జై భట్టి అని నినాదాలతో మార్మోగింది. ఈ కార్యక్రమంలో మొగలపు చెన్నకేశ్వరరావు, కోఆప్షన్ పాషా, రమేష్, జల్లిపల్లి దేవరాజు, బోసి పాండురంగ, సత్యవరపు బాలయ్య, దాసరి నాగేంద్రరావు, రమాదేవి, జజ్జూరు దుర్గారావు, కొప్పుల శ్రీను, తగరం రాజేష్, మహేష్, బషీర్, వెంకన్నబాబు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రోజు భట్టి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కేక్ కట్ చేసి కార్యకర్తలందరూ పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఆయన భట్టి గారి గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆయన కరోనా టైంలో కూడా బయటికి రావడానికి భయపడి అందరూ ఇళ్లలో కూర్చుని భయపడుతూ ఉన్న రోజుల్లో కూడా పేద ప్రజల కోసం మాస్క్ వేసుకుని ప్రతి హాస్పిటల్లో తిరిగి పేద ప్రజలకి ఆరోగ్యం, అన్ని సౌకర్యాలు, వైద్య సౌకర్యాలు ప్రతి హాస్పిటల్లో అందుతున్నాయా లేదని స్టేట్ మొత్తం తిరిగిన ఏకైక నాయకుడు భట్టి విక్రమార్క అని చెప్పచ్చు. అంతేకాకుండా కాలనీ ఇళ్ళు లక్షలు కట్టేశామని తెలంగాణ ప్రభుత్వం ప్రగతి పరిచినప్పుడు మీరు అన్ని కట్టలేదని చెప్పి అవన్నీ ఇన్వైట్ చేసి ప్రతి దాన్ని చూసి అన్ని కట్టలేదని రుజువు చేసిన ఏకైక నాయకుడు భట్టి విక్రమార్క. అంతేకాకుండా రాష్ట్రంలో అనేక జిల్లాలు పర్యటన చేసి ఆయన పేద ప్రజలకు ఏమేమి అవసరమో వాళ్ళ బాధలు తెలుసుకుని అయ్యి మేనిఫెస్టోలో పెట్టేలాగా కృషి చేసిన ఏకైక వ్యక్తి భట్టి విక్రమార్క అని తెలియజేస్తూ ఆయన పుట్టినరోజు జరుపుకోవడం ఇవాళ కార్యకర్తల మధ్యన ఎంతైనా సంతోషంగా ఉందని తెలియజేస్తూ ఆయనకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.